ysrcp ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు, అలాగే రాజ్యసభ సభ్యులైనటువంటి pilli subhash chandrabose గారు జనసేనలోకి వస్తున్నారు అని ఓ ప్రచారం పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సాగుతుందండి. చెప్పాలంటే సుభాష్ చంద్రబోస్ గారు వైసీపీలో ఒక ప్రధానమైనటువంటి నాయకుడు. అప్పట్లో వైఎస్ rajahsekher reddy కుటుంబానికి అత్యంత ఆప్తులు ఎవరు అంటే గోదావరి జిల్లాలో బోస్ గారే. తర్వాత jagan mohanreddy గారు పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీలోకి రావటం, అప్పటి తన మంత్రిగా ఉన్నటువంటి ఆ మంత్రి పదవికి శాసనసభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసి బై ఎలక్షన్కి వెళ్ళటం, మళ్ళీ 2019లో సీటు తెచ్చుకుంటే ఓడిపోవటం, ఓడిపోయినా కానీ జగన్ గారు మంత్రి ఇవ్వటం, శాసనమండలిలో స్థానం కల్పించడం, ఆ తర్వాత మళ్ళీ శాసనమండలి రద్దు అవుతుంది అనే ప్రచారం సాగుతున్న సమయంలో ఇతను రాజీనామా చేసేస్తే మళ్ళీ రాజ్యసభకు పంపటం, ఇవన్నీ చూసుకుంటే వైసీపీలో ఈయనకి మంచి బాండింగ్ ఉంది, మంచి నమ్మకం. బోస్ గారు అంటే జగన్ గారికి చాలా నమ్మకం. స్వతహాగా పెద్ద వ్యక్తి, నీతివంతుడు, నిజాయితీగా ఉండే వ్యక్తి. సో ఇటువంటి వ్యక్తిని మరి వాళ్ళు కూడా చాలా గౌరవంగానే చూస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రచారం ఎందుకు వస్తుందంటే, మొన్న ఎలక్షన్ ముందు 2024 ఎలక్షన్ ముందు తన కుమారుడైనటువంటి ప్రకాష్కి సీట్ ఇవ్వాలని చెప్పేసి ఈయన గట్టి ప్రయత్నం చేశాడు. ఎంత ప్రయత్నం అంటే అప్పట్లో ఇక్కడ ఉన్నటువంటి ramachandrapuram నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణకి ఇతనికి కూడా ఇంటర్నల్ వివాదాలు కొన్ని వచ్చాయి. సీటు విషయంలో గట్టిగా పట్టొచ్చింది. అప్పుడు తన కుమారుడికి సీట్ ఇవ్వకపోతే అవసరమైతే పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతాననేసి ఎప్పుడూ లేనటువంటి స్వరం ఆయన అధిష్టానం వినిపించాడు. అధిష్టానం దృష్టిలో అణిగిమణిగి అధిష్టానం చెప్పు చేతల్లో ఉండే బోసు గారు ఆ రోజున అధిష్టానానికి వ్యతిరేకిస్తూ మాట్లాడటం చాలామంది ఆశ్చర్యానికి గుర్తు. ఆ తర్వాత పరిణామంలో జగన్ గారు సీట్ ఇచ్చారు. అయితే వాళ్ళ అబ్బాయి ఓడిపోయాడు. కానీ ఈ జగన్ గారు సీటు ఇవ్వక ముందు సీటు కోసం ఇతను ప్రయత్నం చేస్తున్న సమయంలో ఈ బోస్ గారు అబ్బాయి ప్రకాశ్ వాళ్ళ నాన్నగారితో ఏమన్నాడంటే, డాడీ మరి పార్టీ వస్తుందో లేదో అనుమానంగా ఉంది, రకరకాలైనటువంటి నెగిటివ్ ఒపీనియన్ పబ్లిక్ నుంచి వస్తూ ఉంది, మరి మనల్ని అటు టీడీపీ వాళ్ళు అడుగుతున్నారు, జనసేన వాళ్ళు అడుగుతున్నారు, నాకైతే జనసేన ఇంట్రెస్ట్గా ఉంది, నేను జనసేనకి వెళ్ళిపోతాను, నెక్స్ట్ గవర్నమెంట్ అంటూ వస్తే డెఫినెట్గా మనం మంత్రి అవుతాం, ఇక్కడ నేను మంత్రి అవుతాను అని చెప్పేసి అతను తండ్రి మీద ఒక రకమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చినట్టుగా సమాచారం అప్పట్లో జరిగింది, ప్రచారం జరిగింది. ఈ ప్రకాశం చిన్నబాబు అంటారు అందరూ కూడా, చిన్నబాబు గారు వాళ్ళ నాన్నగారి మీద చాలా ఒత్తిడి తెస్తున్నారు జనసేనకు వచ్చే నాకే అని చెప్పేసి.
ప్రచారం జరిగింది. అప్పట్లో బోస్ గారిని కూడా టీడీపీ అధిష్టానం సంప్రదించిందని, మీరు పార్టీలోకి వచ్చేయండి, ఎలక్షన్ ఒక్క రూపాయి ఒక్క వాటర్ బాటిల్ కూడా మీరు తెచ్చుకునే అవసరం లేదు, డబ్బంతా మేమే ఖర్చు పెడతాం, మిమ్మల్ని గెలిపించుకుంటాం, రేపు రూలింగ్లోకి వస్తే మీకు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తాం అని చెప్పేసి అన్నారని చెప్పేసి అప్పట్లో ప్రచారం కూడా జరిగింది. అలాగే తండ్రిని ఏమో టీడీపీ వాళ్ళు సంప్రదించారు, కొడుకు ఏమో జనసేన వైపు చూస్తున్నారు అని చెప్పేసి ప్రచారం అయితే జరిగింది. కానీ ఆ బోస్ గారు దాన్ని ఖండించారు, అప్పట్లో ఒప్పుకోలేదు కూడా. నేను ఎంతైనా rajahsekher reddy ఉప్పు తిన్న మనిషిని, నేను rajahsekher reddy యొక్క అడుగుజాడలో ఉన్న మనిషిని, నేను అతని కుటుంబానికి, అతని కుమారుడైనటువంటి jagan mohanreddyకి నేను వెన్నుపోటు పొడవను, నేను పార్టీ మారను, చావో రేవో ఇందులో తేల్చుకుంటాను, నా కుమారుడికి ఆయన సీట్ ఖచ్చితంగా ఇస్తాడు, నాకు ఆ నమ్మకం ఉందని చెప్పేసి అతను వైసీపీలో ఉండిపోయి వాళ్ళ అబ్బాయితో పోటీ చేయించాడు. ఈ రోజున వాళ్ళ అబ్బాయి ఓడిపోయాడు. అయితే ఇదే బోస్ గారు ఓడిపోతే ఒక రకంగా ఉండేది. ఏం చేతంటే ఆయన గెలుపు ఓటములు ఆయనకి అలవాటు కాబట్టి అబోవ్ 75 ఇంకా రాజకీయంగా అతనికి చేసేది ఏమీ లేదు కాబట్టి రిటైర్మెంట్ వచ్చాడు కాబట్టి ఆయన ఓడిపోతే ఆ రాజ్యసభ ఇంకా 4 రోజులు ముక్కు మూసుకుని ఏదో కాలక్షేపం చేసేది. కానీ అతని కుమారుడు ఓడిపోవటం అనేది వాళ్ళ కొంగదీసింది. ఎంచేతంటే తొలిసారి రాజకీయ అరగ్రేటం చేశాడు. హైదరాబాద్లో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక ఉద్యోగాన్ని వదులుకున్న అతను రాజకీయాల కోసం ఇక్కడికి వచ్చి ఎలక్షన్లో పోటీ చేశాడు. మరి మా తొలిసారే తొలి ప్రయత్నమే బెడిసి కొట్టడంతో అతనికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఫ్యామిలీ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడట, అది ప్రచారం అయితే సాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ జనసేన వైపు వాళ్ళు చూస్తూ ఉన్నారు. అధికారంలో ఉన్నటువంటి పార్టీ జనసేనలో బీసీకి మంచి ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి జనసేన వెళ్ళిపోతే ఎలా ఉంటుంది, వాళ్ళకు కూడా రాజ్యసభ ఎంపీలు అవసరం ఉంది. అక్కడ పార్లమెంట్లో ఇద్దరు ఎంపీలు ఉన్నారు, పెద్దల సభలో కూడా రాజ్యసభ ఎంపీల యొక్క అవసరం ఉంది కాబట్టి వాళ్ళ అవసరం వాళ్ళకు కూడా మా అవసరం ఉంది, మా అవసరం వాళ్ళకు ఉంది కాబట్టి జనసేన వెళ్ళిపోతే బెటర్ అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చెప్పేసి ఒక ప్రచారం అయితే సాగుతూ ఉంది. దీనికి తోడు వీళ్ళకి కొంతమంది కాపు నేతలు కూడా వీళ్ళతో పాటు ఉన్నారు గోదావరి జిల్లాలో. ఇందులో చూసుకుంటే kakinada rural మన ఓటమి అటువంటి మాజీ మంత్రి kursala kannababu కూడా జనసేన వైపు చూస్తున్నారు అంటున్నారు. కానీ స్వతహాగా కన్నబాబు తీసుకున్నాక pavan kalyan గారు ఒప్పుకోరు. ఎందుకంటే pavan kalyan గారికి కన్నబాబు అంటే ఎందుకో ఒక విధమైనటువంటి కోపం. కాబట్టి నాకు తెలుసుండి ఆయన ప్రయత్నం అయితే చేస్తారు, కన్నబాబు గారు గట్టి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అది వైసీపీలో ఉన్నంతకాలం ఒక మంత్రి పదవి ఇచ్చినా కానీ ఆ సమీప పక్కన ఉన్నటువంటి kakinada city ప్రస్తుత మాజీ శాసనసభ్యులు chandrasekher reddy గారితో అతను ఇంటర్నల్ ఇష్యూస్, ఇంటర్నల్ గొడవలతో నలిగిపోయాడు. అతను పార్టీలో ఉన్నాడు కానీ పెత్తనం చెలాయించడం అవటం, పదవులు ఇచ్చారు కానీ పదవి కూడా అలంకారప్రాయం అయిపోయింది.
మరి అలా ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏదో janasena ప్రయత్నం చేస్తున్నాడు. కానీ నాకు తెలిసింది pavan kalyan గారు ఇతనంటే ఏదో వ్యక్తిగతంగా ఇతని మీద ఏదో కోపం ఉంది, బహుశా ఇతన్ని ఆయన ఎంటర్టైన్ చేయకపోవచ్చు. కానీ నాకు తెలిసిన సమాచారం మరి ఈ నేను చెప్పబోయే విషయం మరి ఇందులో వాస్తవం ఎంతో నాకు తెలియదు. కానీ శాసనమండలి సభ్యులు thota thrimurthulu గారు కూడా janasena వైపు చూస్తున్నారని ప్రచారం సాగుతూ ఉంది. స్వతహాగా చెప్పాలంటే అటు కన్నబాబుతో పోల్చుకున్న, బోస్ గారితో పోల్చుకున్న త్రిమూర్తులు గారు మంచి వాయిస్ ఉన్న నాయకుడు, మంచి బేస్ ఉన్న నాయకుడు, ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్నటువంటి నాయకుడు. సో జనరల్గా ఇతను janasena కంటే వాళ్ళు స్వాగతించే అవకాశం ఉంది. సో మరి మరి అది ప్రచారమో వాస్తవమో లేకపోతే ఇంటర్నల్గా జరుగుతుందో తెలియదు. కానీ సోషల్ మీడియాలో జరిగిన పరిణామం మీకు చెప్తా ఉన్నాను. ఎనీహో ఏది ఏమైనా ఫైనల్గా మనం చెప్పుకోవాల్సినట్టు గోదావరి జిల్లాలో చాలామంది janasena వైపు చూస్తూ ఉన్నారు. ఏదో రకంగా వైసీపీ వాళ్ళు ఏదో రకంగా దాటేసి janasena వెళ్ళిపోదాం, భవిష్యత్తు ఉంది ఆ పార్టీకి, భవిష్యత్తులో వాళ్లే చక్రం తిప్పుతారని చెప్పేసి వీళ్ళు ఒక అంచనాకు వచ్చిన సమాచారం. చూద్దాం రాబోయే కాలంలో ఈ రాజకీయాలు ఎటు మలుపు తిప్పుతాయి, ఎటు వెళ్తాయో మనం చెప్పలేం. ఈరోజు ప్రధాన శత్రువు అన్నవారు రేపు కలిసిపోతూ ఉంటారు, ఈరోజు కలిసి ఉన్నవాళ్ళు రేపు శత్రువులుగా మారుతారు. ఇవి మన అంచనాకి చిక్కనట్టు రంగం ఏది ఉందంటే ఒక్క రాజకీయ రంగం మాత్రమే. చూద్దాం, వెయిట్ చేద్దాం. Thank you.